హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ శ్రీజ దమ్ము ఎలిమినేషన్ గురించి అండి. ముఖ్యంగా ఫస్టే నేను చెప్పాను, శ్రీజ దమ్ము వచ్చేసి ఎంట్రీ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంది అని చెప్పేసి. దానికైతే కామెంట్స్ రూపంలో చాలా వచ్చేసి లేదు ఇదంతా అబద్ధము, ట్రాష్ అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. తను ఎంట్రీ అయిన తర్వాత మళ్ళీ అదే మంది లేదు మీరు చెప్పింది కరెక్టే సార్ అని చెప్పేసి కూడా కామెంట్ చేయడం జరిగింది. దాని గురించి పక్కన పెడితే శ్రీజ దమ్ము మళ్ళీ కూడా రిటర్న్ రావడం గురించి అయితే మనం ఇప్పుడు కొంచెం మాట్లాడుకుందాము. ఎందుకు శ్రీజ దమ్ము ఎలిమినేట్ అవ్వడానికి కారణము యాక్చువల్గా చెప్పాలంటే శ్రీజ వచ్చేసి అవుట్ సైడ్కి రాగానే చాలా వ్యతిరేకమైతే సృష్టించబడిందండి జనాల ద్వారా. అందరూ కూడా శ్రీజ దమ్ముకి పట్టుకున్న ఉండేవాళ్ళు కూడా ఇది అన్యాయము, ఇది అన్యాయము, శ్రీజ బాగా ఆడుతూ ఉండేది, జనాలు ఓటింగ్స్ ద్వారా కా ఎలిమినేషన్ కావాలే కానీ ఇలా ఎలిమినేషన్ అవ్వడం మాత్రం చాలా ఘోరము, దారుణము అని చెప్పేసి అయితే తనకు వచ్చిన పబ్లిసిటీకి తను కంపల్సరీగా హౌస్లో ఉండాలండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆమె ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అందులో ఆ కొన్ని కారణాల్లో తనుజ కూడా ఒక కారణం అనేసి చెప్పవచ్చును. ఎందుకురా అంటే మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు శ్రీజ దమ్ము వచ్చేసి ఇంట్లోకి ఎంట్రీ అయ్యే అవ్వగానే తను చాలా యాటిట్యూడ్ చూపించేసిందండి. ఎంత యాటిట్యూడ్ చూపించిందంటే నేనే పెద్ద తోపు, నేనే పెద్ద తురుము అనే తర చాలా యాటిట్యూడ్ చూపించింది. కాబట్టి జనాలకు కూడా తనకు ఓటు వెయ్యాలి అనేసి అనిపించలేదండి. ఇంకొకటి మెయిన్ కారణం ఏంటంటే శ్రీజ వచ్చేసి ఎలిమినేట్ చేయమని చెప్పి చెప్పి పంపించినా కానీ వేరే అందరినీ కూడా మాధురి గారిని తప్పు పెట్టడమో, తర్వాత తనుజాని తప్పు పెట్టడమో, తర్వాత కళ్యాణ్ ఎలిమినేట్ చేయడమో, బిగ్ బాసే స్వయంగా శ్రీజ నీ పని ఏమైంది ఇది చెయ్యి అని చెప్పి చెప్పేంత వరకు తెచ్చుకోవడమో, అలాంటి కొన్ని కారణాల వల్ల జనాలు చాలా ఇరిటేట్ అయిందండి. అప్పుడు కూడా శ్రీజాకి ఒక twenty five percent thirty percent votes పైన సెవెంటీ పర్సెంట్ వచ్చేసి శ్రీజ ఉండాలి అని చెప్పి కోరుకునే వాళ్ళైతే ఉండరే. కాకపోతే ఒక్క కారణం వల్ల, మెయిన్ రీజన్ తనుజ కారణం వల్ల ఎలిమినేట్ అవ్వడం జరిగిందండి. తనుజ కారణము అంటే తనుజ ప్రత్యక్షంగా కాదు, పరోక్షంగా తనుజ కారణము. ఎలా అని చెప్పేసి మీకు ఇప్పుడు చెప్తాను. బిగ్ బాస్ ఏం చెప్పారు అంటే ఇద్దరిని పంపిస్తున్నాను, ఇద్దరిలో ఒకరిని మాత్రమే ఎలిమినేట్ చేయాలి, ఇంకొకరు హౌస్మేట్ కావాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అది ఓట్స్ ద్వారా, తర్వాత అక్కడ గేమ్స్ ద్వారా రెండు కంపారిజన్ చేసుకొని చేస్తాము అని చెప్పేసి చెప్పిండ్రే. కానీ రెండిట్లను భరణి గారే గెలిచినండి. ఆ భరణి గారు ఆల్రెడీ అక్కడ ఆడిన గేమ్స్లో తనుజ శ్రీజాను భరణిని మాత్రం వదిలింటే శ్రీజ ఉండే స్పీడ్కి శ్రీజ ఏమైనా గెలిచిండొచ్చును. కానీ వాళ్ళు ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పడంతో వాళ్ళు ఆడే విధంగా భరణి గారు గెలవడం జరిగింది. తర్వాత ఓటింగ్ రూపంలో భరణి గారికి ఎందుకు ఎక్స్ట్రా ఓట్లు వచ్చాయి అంటే ముఖ్యం రీజన్ తనుజానండి. మీరు ఎన్నైనా చెప్పండా తనుజ ఫ్యాన్స్ అయితే మాత్రము భరణి గారికి విపరీతమైన ఓట్లు వేశారు అనేది మాత్రము యాక్చువల్గా కాదు, హండ్రెడ్ పర్సెంట్ రియల్ అది. ఎందుకురా అంటే తనుజ చాలా ఫీల్ అవుతూ ఉండేదండి, అయ్యో భరణి గారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అని చెప్పేసి కొన్నాళ్ళు. తర్వాత అందరూ అక్కడ ఉండే వీళ్ళు హౌస్ మేట్స్ అందరూ టార్గెట్ చేసేవాళ్ళు, ఆల్రెడీ ఒకరు సంజన గారు చాలా టార్గెట్ చేశారు. భరణి గారు వెళ్ళిపోవడానికి కారణం నువ్వే నువ్వే అని చెప్పి టార్గెట్ చేయడం మూలాన తను చాలా ఫీల్ అవుతూ ఉండేది. ఆ ఫీలింగ్ చూసిన జనాలు వద్దు, తనుజ అభిమానులు మొత్తం వాళ్ళిద్దరిలో ఎవరికి వేయాలి అంటే ఖచ్చితంగా భరణి గారు అయితే కాస్త క్లోజ్ కాబట్టి తనుజాకి కంపల్సరీగా భరణి గారికి వేద్దాము అని చెప్పేసి తనుజ గారి అభిమానులు మొత్తమును భరణి గారికి వేయడం అయితే జరిగింది. కాబట్టి ఇదా భరణి గారు హౌస్లో ఉన్నారు, కానీ భరణి గారు స్వయం శక్తిగా ఏది సాధించలేదు. ఆ దాని మూలంగా వాళ్ళు హౌస్ మేట్స్ హౌస్ మేట్స్ అందరూ అందరూలోనూ భరణి గారు నిలవడం జరిగిందండి. కాబట్టి పర ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా తనుజ వల్లనే శ్రీజ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అదే శ్రీజ జతలో భరణి కాకుండా కాంపిటేటర్గా వేరే ఎవరైనా వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా శ్రీజ ఒక హౌస్మేట్గా ఉండి ఉండేది అనేది నా ఒక అభిప్రాయము. మీ అభిప్రాయం ఏంటి అనేది దయచేసి కామెంట్ రూపంలో షేర్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.